Hey buddies, welcome back to Analgesic Tutor. This is Jatin. So ఈరోజు వీడియోలో మనం అయితే ఎవరైతే NIMS లోపల బీఎస్సీ నర్సింగ్ అప్లికేషన్ ప్రాసెస్ని అంతా కంప్లీట్ చేసారో సో వాళ్ళ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సో మ్యాటర్ ఏంటంటే ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ చేసారో ఆన్లైన్ అప్లికేషన్ చేసిన తర్వాత మనం అయితే డాక్యుమెంట్స్ అయితే ఆఫ్లైన్లో వెళ్ళి సబ్మిట్ చేసినాం. So after that document submit చేసిన తర్వాత మనకు కొంచెం మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసారు అండ్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసారు. సో ఈ ఎలిజిబుల్ లిస్ట్లో మనకి ఏంటంటే డ్యూ సర్టిఫికేట్స్ అనేవి మెన్షన్ చేశారు, ఓకేనా. సో ఈ డ్యూ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయడానికి కూడా మనకు కొంచెం ఒక టైం అయితే ఇచ్చారు. సో కొంతమంది డాక్యుమెంట్స్ అయితే ఆన్లైన్లో సబ్మిట్ చేసారు అండ్ కొంతమంది ఆఫ్లైన్లో సబ్మిట్ చేసారు. But the twist starts here. So ఏమైంది అంటే ఎవరైతే సబ్మిట్ చేసారో డాక్యుమెంట్స్, ఈ డాక్యుమెంట్స్ లోపల కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయి. లైక్ ఎట్లా వాళ్ళ నేమ్ కావచ్చు, వాళ్ళ ఫాదర్ నేమ్ కావచ్చు. సో మేజర్గా చూసింది ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ లోపల సో సర్ నేమ్ మిస్ కావడం కావచ్చు, ఫాదర్ నేమ్ కరెక్ట్ ఉండకపోవడం కావచ్చు. సో అట్లాంటి మిస్టేక్స్ అయితే ఉన్నాయి. అండ్ కొంతమంది ఎవరైతే డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయరో ఆ డాక్యుమెంట్స్ అనేది మనకి ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. సో ఆఫ్టర్ that మనకి NIMS అయితే ఒక ఆపర్చునిటీ అయితే ప్రొవైడ్ చేసింది. సో ఎవరెవరి అయితే మిస్టేక్స్ ఉన్నాయో వాళ్ళ నేమ్స్ అండ్ ఏం డాక్యుమెంట్స్ మిస్టేక్ ఉన్నాయి అండ్ ఏ డాక్యుమెంట్స్లో ఏం మిస్టేక్ ఉన్నాయని చెప్పి మనకైతే క్లియర్గా ఒక పీడిఎఫ్ అయితే రిలీజ్ చేశారు. So what I'm saying is, so నన్ను ఫాలో గారి ఫాలో అయితే నేనైతే ఎవ్రీ అప్డేట్ అయితే క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. So if you are new to our channel, please subscribe to our channel. Without any late, we're going to start our video. So here we go, you can see that ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎయిటీన్త్ సెప్టెంబర్ రోజు అయితే మనకి ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. దాన్ని మనం ఎలిజిబుల్ లిస్ట్ అంటాం, ఓకేనా. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు eligible list of first phase of counselling for B S C nursing అని చెప్పి మనకు NIMS నుండి అయితే ఒక లిస్ట్ రిలీజ్ చేశారు. సో ఈ లిస్ట్లో మనకి మెరిట్ are rank అనేది ఉంది, application number, name of the candidate, university, social status, P H status, EAMCET rank, inter marks, date of birth with additionally due certificates అయితే యాడ్ చేశారు. సో ఈ డ్యూ సర్టిఫికేట్స్ ఏమేమి ఉన్నాయని చెప్పి మనకి ఎవరెవరు ఏమేమి డ్యూ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి అని చెప్పి మనకైతే ఇక్కడ డ్యూ సర్టిఫికేట్ అయితే ఎవ్రీ నేమ్ పక్కన అయితే మనకైతే యాడ్ చేశారు. సో ఇక్కడ చూసుకోవచ్చు ఏమేమి డ్యూ సర్టిఫికేట్స్ ఉన్నాయని చెప్పి. సో ఫస్ట్ వీళ్ళందరి కూడా ఏం లేవు. సో ఇక్కడ సోషల్ స్టేటస్ అనేది, సో సోషల్ స్టేటస్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అదైతే డ్యూ సర్టిఫికేట్ లాగా కన్సిడర్ చేసారు. సో ఈ డ్యూ సర్టిఫికేట్ అనేది ఉంది, మనం సబ్మిట్ చేయాలని చెప్పి మనకైతే సో ఒక డేట్ అనేది ఇచ్చారు, ఓకేనా. సో ఆ డేట్ ఏంది అంటే ఇక్కడ చూసుకున్నాం మనం. సో మనకు ఒక టైం అయితే ఇచ్చారు. సో ఈ డేట్ వరకు ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్ లోపల ఉన్నారో వాళ్ళు మనకి ఈ డ్యూ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలని చెప్పి మనకి ట్వంటీ సెప్టెంబర్ వరకు అయితే మనకు ఒక టైం అయితే ఇచ్చారు, ఓకేనా. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మీకు క్లారిటీగా కనబడుతుంది. సో ఆన్ ఆన్ బిఫోర్ అయితే, so on on before twenty September లోపు అయితే మనకి పర్సన్ are మనకి మెయిల్ అయితే చేయమని చెప్పి మనకైతే ఇక్కడ మెన్షన్ చేసారు ఎయిటీన్త్ సెప్టెంబర్ రోజు నోటిఫికేషన్లో, ఓకేనా. సో ఎయిటీన్త్ సెప్టెంబర్ రోజు మనకి ఎలిజిబుల్ లిస్ట్ వచ్చింది. ఆ ఎలిజిబుల్ లిస్ట్లో మనకి ఏం మెన్షన్ చేసిన అంటే ఎవరెవరు డ్యూ సర్టిఫికేట్స్ ఉన్నాయి వాళ్ళందరూ కూడా ట్వంటీ సెప్టెంబర్ లోపు అయితే సో మాకు మెయిల్ అయినా చేయరు లేకపోతే సబ్మిట్ అయినా చేయరు అని చెప్పి మనకైతే ఇక్కడ మెన్షన్ చేసారు, ఓకేనా. సో ఆఫ్టర్ that ఎవరైతే సబ్మిట్ చేయలేదో సబ్మిట్ చేయని వాళ్ళ కోసం, ఓకేనా. సో NIMS అనేది మనకు మళ్ళీ ఒక ఆపర్చునిటీ అనేది ఇచ్చిందని అనుకోవాలి, ఓకేనా. సో ఎందుకు అంటే ఆల్రెడీ ఈరోజు ట్వంటీ ఫోర్త్ మనకు మళ్ళీ ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది.
ఈరోజు
సో ఎవరైతే డ్యూ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదో వాళ్ళు డ్యూ సర్టిఫికేట్ సబ్మిట్ చేయమని చెప్పి, ఓకేనా. So here you can see మనకి ట్వంటీ ఫోర్త్ రోజు ఈ రోజే మనకైతే ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఈ నోటిఫికేషన్ మనకేంటంటే చూసుకోవచ్చు list of due certificates of candidates for B S C nursing అని చెప్పి మనకైతే ఇక్కడ మెన్షన్ చేసారు.
ఇక్కడ మనం
సో ఎవరెవరు ఏమేమి సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలని చెప్పి మనకైతే ఇక్కడ మెన్షన్ చేశారు క్లారిటీగా, ఓకేనా. సో ఇక్కడ మనకి ఎయిట్ పేజెస్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక పేజ్లో ఒక ఫైవ్ వేసుకున్నా కూడా ఎయిట్ ఫైవ్ జర్ ఫార్టీ, ఓకేనా. సో ఎయిట్ పేజెస్ అయితే ఉన్నాయి, మినిమం ఫార్టీ నేమ్స్ అయితే ఉండే ఛాన్స్ ఉంటుంది. అంటే ఒక ఫార్టీ మెంబర్స్ అయితే ఈ సర్టిఫికేట్స్ అయితే సబ్మిట్ చేయలేదు. సో ఏవైతే ఇంపార్టెంట్ సర్టిఫికేట్స్ ఉంటాయో అవి, ఓకేనా. సో అనెక్జర్ త్రీ లోపల మెన్షన్ చేసిన సర్టిఫికేట్స్ లోపల ఏవి సబ్మిట్ చేయలేదో ఇక్కడ మనకైతే మెన్షన్ చేసారు. List of due certificates P D F లో మనకేం మెన్షన్ చేసారంటే సో మెరిట్ ర్యాంక్ అనేది ఉన్నది, application number, name of the candidate, university area, social status, P H status, T S EAMCET rank, so inter percentage, date of birth, due certificates. So ఇక్కడ మనం నార్మల్గా చూసుకున్నట్టయితే సో ఎక్కువ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే సో ఫాదర్ నేమ్ అనేది క్యాస్ట్ సర్టిఫికేట్లా సో తప్పు ఉంది అని చెప్పి, ఓకేనా. సో ఏదైతే టెన్త్ క్లాస్ మెమో ఉందో టెన్త్ క్లాస్ మెమో లాగా ఫాదర్ నేమ్ అనేది లేదని చెప్పి మనకైతే ఇక్కడ మెన్షన్ చేసారు, ఓకేనా. సో ఫాదర్ నేమ్ డిఫరెంట్ ఉందని చెప్పి, మనం నేమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ డిఫరెంట్ ఉందని చెప్పి, అండ్ ఇంటర్మీడియట్ కానీ బోనఫైడ్ సర్టిఫికేట్స్లో కానీ డిఫరెంట్ ఉందని చెప్పి మనకి ఇక్కడైతే మెన్షన్ చేసారు. సో ఒక్కొక్క నేమ్ పక్కకి ఒక్కొక్కటి అయితే మెన్షన్ చేసారు, ఓకేనా. సో ఎవరి నేమ్ పక్కన ఏది ఉంది అనేది మీరైతే అబ్జర్వ్ చేసి మీరైతే సో ఈ డ్యూ సర్టిఫికేట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఏదైనా కూడా ఏ పీడిఎఫ్లో అయినా కూడా మనకి లాస్ట్ పేజ్ అనేది ఇంపార్టెంట్, ఓకేనా. సో లాస్ట్ పేజ్లో మనకేం మెన్షన్ చేసారంటే సో ఎవరైతే వాళ్ళ పేరు పేరుకి అగనెస్ట్గా సో ఎవరైతే వాళ్ళ నేమ్కి అగనెస్ట్గా వాళ్ళ నేమ్కి పక్కన డ్యూ సర్టిఫికేట్స్ అనేది మెన్షన్ చేసారో అవి ట్వంటీ ట్వంటీ ఎయిత్ సెప్టెంబర్ లోపు అయితే మనకి సబ్మిట్ చేయాలని చెప్పి సో ఇక్కడైతే మెన్షన్ చేసారు. As we discuss earlier in person కానీ లేకపోతే మెయిల్ అయినా సెండ్ చేయొచ్చు. సో నాకు పాసిబుల్ అయితలేదు అనుకున్న సిచ్యువేషన్లో నువ్వు ఇక్కడ మనకు మెయిల్ అయితే మెన్షన్ చేసారు, ఆ మెయిల్కి అయితే మనం ఈ డ్యూ సర్టిఫికేట్స్ అనేవి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా. ఒకవేళ మనం వెళ్దాం అనుకుంటే ట్వంటీ ఎయిత్ సెప్టెంబర్ లోపు అయితే మనం అయితే వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మాక్సిమం ఏంటంటే ఎవరైతే ఈ డ్యూ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదో వీళ్ళందరూ కూడా మాక్సిమం అయితే ఎలిజిబుల్ లిస్ట్ లోపల ఉన్న వాళ్ళ నేమ్స్ అయితే ఇక్కడ మనకైతే మెన్షన్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఎందుకు అంటే ఇక్కడ మనకు మెన్షన్ చేశారు, సో ఎవరైతే ఈ డ్యూ సర్టిఫికేట్స్ అనేది సబ్మిట్ చేయరో వాళ్ళైతే కౌన్సిలింగ్కి అలో కాదని చెప్పి, ఓకేనా. సో చాలా మంది అయితే నాకు తెలిసినంత వరకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ వస్తుందా రాదా అనే ఒక థాట్లో ఉన్నారు. So if you are in the eligible list, నా అడ్వైజ్ ఏంటంటే మీరైతే పక్కా కూడా ఇవైతే సో మీకు వెళ్ళడానికి పాసిబుల్ అయితే లేదా అన్న సిచ్యువేషన్లో మనకి ఇక్కడ మెయిల్ అయితే ప్రొవైడ్ చేసారు. సో ఈ మెయిల్ లోపలనైతే నువ్వు ఏవైతే ఈ నీ డాక్యుమెంట్స్ ఇక్కడ నీ నేమ్ దగ్గర ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ని సో మెయిల్ అయితే చేయు, ఓకేనా. సో క్యాస్ట్ ఇన్కమ్ అంటే కొంచెం టైం పడుతుంది, వాటికి కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి కాబట్టి. సో ఏవైతే ఈ సర్టిఫికేట్స్ ఉన్నాయో సో నువ్వైతే ట్రై చేయు మ్యాక్సిమం సబ్మిట్ చేయడానికి, అదర్వైజ్ నీకైతే కౌన్సిలింగ్కి అలో చేయరు. So this is about our merit list. So ఇది మన మెరిట్ లిస్ట్. సో ఒకవేళ మీ నేమ్ అనేది ఇక్కడ ఉంటే మాత్రం సో మీరైతే ఈ డ్యూ సర్టిఫికేట్స్ అయితే సబ్మిట్ చేయడానికి ట్రై చేయాలి, ఓకేనా. సో నార్మల్గా మీకైతే ఈజీగానే చదువుకుంటే అర్థమైపోతుంది. సో ఫాదర్ నేమ్ అనేది సో క్యాస్ట్ సర్టిఫికేట్ల తప్పు ఉంది అనేది అయితే నేను ఎక్కువ చూసాను. మెమోకిను అండ్ ఏదైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉందో క్యాస్ట్ సర్టిఫికేట్కి మ్యాచ్ అవుతుందా అని నేను చూసిన చాలా అయితే. సో మీ దగ్గర ఏదైతే ఉందో అది అయితే చూసుకోరి. సో ఇంటర్మీడియట్ టీసీ అని చెప్పి సో చిన్న చిన్న సర్టిఫికేట్స్ అవి, ఓకేనా, మ్యాక్సిమం మన దగ్గర ఉంటాయి. సో అది నువ్వు హడావిడిలో వేయలేదో ఎట్లా వేయలేదో అదైతే కొంచెం చూసుకొని అవైతే నువ్వు మెయిల్ అయితే చేయడానికి ట్రై చేయి, సో that నువ్వైతే ఈ కౌన్సిలింగ్కి అలో అవుతావు, ఓకేనా. సో ఇంకొకటి ఏంటంటే ఈ పీడిఎఫ్ అనేది నేను కింద లింక్ ప్రొవైడ్ చేస్తాను, సో పీడిఎఫ్ది, సో that అక్కడికి వెళ్ళి అయితే మీరు మీ నేమ్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకో. This is from my side. If you are new to our channel, please subscribe to our channel and thank you so much. Signing off.